Vemulawada రెండో బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా తిప్పాపూర్ బస్టాండ్ ఎదురుగా ఇండ్లు, దుకాణాల తొలగింపు తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. సోమవారం తెల్లవారుజామునే జేసీబీలు కూల్చివేతకు రావడంతో తమకు నష్టపరిహారం ఇవ్వకుండానే కూల్చివేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ జేసీబీలను నిర్వాసితులు అడ్డుకున్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తూ ఉండటంతో ట్రాఫిక్ నివారణకు రెండు బ్రిడ్జిలను నిర్మించేందుకు గత ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసి ఓ బ్రిడ్జిని నిర్మించి పూర్తి చేశారు. అయితే మరో బ్రిడ్జి సగం వరకే పూర్తి కాగా అంతలోనే ప్రభుత్వం మారింది. ప్రస్తుత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవ తీసుకుని రెండవ బ్రిడ్జి పనులను పూర్తి చేసేందుకు అధికారులతోటి పలుమార్లు సమావేశాలు నిర్వహించి బ్రిడ్జి పనులు ప్రారంభించాలని కోరారు. ఇటీవల vemulawadaలో ప్రధాన రహదారి వెడల్పు పనుల్లో భాగంగా దుకాణాలను కూల్చివేసి రోడ్డు వెడల్పు చేసేందుకు పనులు ప్రారంభించారు. అలాగే రెండవ బ్రిడ్జిని కూడా పూర్తి చేయాలని అధికారులు బ్రిడ్జి రోడ్డుకు అడ్డుగా ఉన్నటువంటి నిర్మాణాలను తొలగించేందుకు గతంలోనే నోటీసులు జారీ చేశారు. సోమవారం ఉదయం జేసీబీలతో వచ్చిన అధికారులతో నిర్వాసితులు తీవ్ర వాగ్వివాదం చేశారు. తమకు దుకాణాలను ఖాళీ చేసేందుకు సమయం ఇవ్వాలని వేడుకున్నారు. అయితే అధికారులు మాత్రం కూల్చివేతలను ప్రారంభించారు. దుకాణం కోల్పోతున్న ఓ నిర్వాసితుడు బస్టాండ్ వద్ద ఉన్న హోర్డింగ్ పైకి ఎక్కి ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించగా పోలీసులు నచ్చజెప్పి కిందకు తీసుకొచ్చారు. మరో నిర్వాసితురాలు కూడా జేసీబీ కట్టుబడి తీవ్రంగా రోధించింది. పెద్ద ఎత్తున పోలీసు బలగాలు అక్కడికి చేరుకుని నిర్వాసితులను పక్కకు తప్పించి కూల్చివేత పనులను ప్రారంభించారు. నిర్మాణాల తొలగింపు బస్టాండ్ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. అయితే సర్వే నెంబర్ పది సంబంధించిన భూ యజమానులు కోర్టుకు వెళ్లారని వారి నష్టపరిహారాన్ని కోర్టులో డిపాజిట్ చేసి కూల్చివేత పనులు చేపట్టినట్లు ఆర్డీఓ రాధాభాయ్ వివరించారు. కాగా భవనాల తొలగింపు పనులను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పరిశీలించారు. తమకు నష్టపరిహారం చెల్లించకుండా తమ నిర్మాణాలు కూల్చివేయటంపై నిర్వాసితులు కలెక్టర్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. చట్ట ప్రకారం అందరికీ న్యాయం జరుగుతుందని కలెక్టర్ హామీ ఇచ్చారు.
ఇంత ఎందుకు సార్ ఇంత ఈ మేము ఏమైనా అడుగుడు తప్ప సార్ మా ఇల్లు మేము.
కోడి మాట్లాడదు పడదాం మాట్లాడాలి.
అయితే నా ఇల్లు కొరకు నేను కొట్లాడతాను, మీరు కొంచెం సార్ మా మీద మీరు ఇట్లా బలాన్ని ప్రయోగించకూరి. ఎట్లా సార్ మీరు ఏ రకంగా సార్ మీరు మా ఇల్లు వస్తుంది మేము మాట్లాడుకోవద్దా? రమ్మన్నారు సార్ మీ అధికారి రమ్మని మేమేమవుతాం? మీ అధికారి రమ్మని సార్ మేమేమవుతాం? ఏం గ్రిప్ చేస్తారు సార్? దొంగలా సార్ మేమన్నా? ఎట్లా?
ఏం కట్టుకొని బతుకు.
కరెంట్ బంద్ పెట్టిరా? మంచిగా లేదు, కరెంట్ లేదట.
ఉంటున్నట్లే నేను నా ఇల్లు చూసుకోవద్దా? నా ఇంట్లో ఉందా చదువుకోవద్దా? అరే నేను ఇంట్లో సామాను ఉంది అమ్మ తీసుకోనా లేదా చెప్పు. మీరు వచ్చి ఇప్పుడే పొద్దుగాల వచ్చి కూల కొడతారని మేము కలగన్నాం. తెల్లదాకా నిద్ర లేక మీ గురించి మీ మోకాలు ఎట్లా కనబడతాయో అని కలగంటున్నాం. ఏం చేయమంటున్నావు? సార్ రమ్మంటే ఏం చేయాలి? సార్ ఏం చేస్తారు పాపం? సార్ ఏం చేస్తారు? సార్ ఏం చేయడు. అవతల కట్టి వాహనంగా నువ్వు చేస్తారా నన్ను? దండం పెడతా, మాకు రూపాయి లేకుండా ఎక్కువమంటావయ్యా. నేను టౌన్కి ఎక్కించుకుపోతావా? ఎక్కించుకుపో నడతపో.
ఎటు పోదు సార్, ఎటు పోదు. ఆమె పేషెంట్, ఆమె ఓకే ఓకే ఆమె మా అత్తమ్మ సార్.
ఏం చేస్తున్నారు?
నేను రానయ్యా.
నేను అనేది ఏంటంటే
సార్ మాకు చూసినప్పుడు
మీకు కడి చేసుకుంటే మేము ఒక్క రూపాయి కూడా వేయలేదు ఇప్పటి వరకు, ఒక్క రూపాయి లేదు. గుడికాడ పని గుడికానే ఉన్నది, బిరుదు పని ఆనే ఉన్నది. దీనికి ఏం ఎగిరితం వచ్చింది?
చేయాల్సిన అవసరం ఏంటి? అంత తొందర ఏంటిది?
ఆహా, దీనికి ఏం ఎగిరితం వచ్చిందని వీళ్ళు ఇంత ఆగం చేస్తున్నారు? కలెక్టర్ గారు వస్తే అయిపో, కలెక్టర్ లేడా?
రావాలి కలెక్టర్ వచ్చినాక మొదలు పెట్టారు పని.
అరే మాకు రూపాయి పైసలు ఇవ్వలేదు, అయినా మీరు స్వచ్ఛందంగా తీస్తూనే ఉన్నాం, అయినా మీరు కూలగొట్టుడు దేనికి?
మేము ఆల్రెడీ టైమింగ్ చెప్పినాము. వాళ్ళు చెప్పింది పదిహేనో తారీఖు. సరే, మీరు అన్నట్టు పదిహేను తారీఖు వరకు మేము తీయకపోతే మీరు అడగండి. ఇవాళ పద్నాలుగో తారీఖు ఎట్లా తీస్తారు సార్ మీరు? ఏ విధంగా తీస్తారు చెప్పండి. లోపల సామాన్ ఉన్నాయి, లక్ష పది లక్షల సామాన్ ఉంది, ఏం చేస్తామంటే సార్?
ఏం ఎగురుతాం? ఇప్పుడే ఇక రేపే ఇప్పుడు
లాస్ట్ రేకులు ఇప్పుకున్నాం కానీ సార్ అంటే
రేపే బ్రిడ్జి పోయి రేపే కడతారు కావచ్చు, రోడ్డు అంతా చేస్తారు కావచ్చు రేపే
ఇక రేపే బిరుదు పటేనని చేస్తారు.
అరే టైం మీరు సార్, మాకు టైం ఏమని కొట్లాడుతున్నాం కదా మేము.
మొత్తం.
అన్యాయంగా గుంటికుంటలేదు మేము, మీకన్నా ముందర మేమే
ఇదేం తొందరపాటు, ఇదేం ఆగం, ఎక్కడ లేవా ఈ రాజ్యం?
అరే మేమే ఇస్తామని చెప్తున్నాం మీకు. గవర్నమెంట్ మేము ఇస్తామని చెప్తే ఎమ్మెల్యే దగ్గరికి అయినా, అందరి దగ్గరికి, ఆటో మేడం దగ్గరికి అయినా, కలెక్టర్ దగ్గరికి అయినా. ఏ సార్ ఏమి ఇది జోకులా సార్? ఒక స్వెటర్ కావాలంటే యాభై వేల రూపాయలు కావాలి. ఎవరు ఇస్తుంది సార్?
ఎవరిస్తారు? రూపాయి ఇచ్చింది లేదు, స్వచ్ఛందంగా మేమే.
ఆ రూపాయి ఇచ్చింది లేదు.
ఏడు గుంటల ల్యాండ్ మొత్తం మిగిలింది ఇప్పుడు మూడు గుంటలు. పదిహేను కుటుంబాలు ఉంటాం. మూడే గుంటల పదిహేను కుటుంబాలు ఏడు ఉంటాయి. మొత్తం మనం నిలుస్తుంది కూడా మొత్తం మాదే ల్యాండ్. సర్వే పిలుచుకురారి, మొత్తం కొలవండి, ఎంత వేందో మాకు పరిష్కారం పెట్టరు. మొత్తం ఒక దిక్కు న్యాయం ఉంటుంది సార్. ఎదురుగా పోలే, ఇటు పోవాలి, అటు నలభై ఫీట్లు పెట్టు, ఇటు నలభై ఫీట్లు పెట్టు, అదొక న్యాయం. మూడింళ్ళ మందం పెట్టిపోవడేంది?
మూడు గుంటలకు మళ్ళీ గుంటన్నర వెళ్ళిపోతుంది.
గుంటన్నర పోతుంది. రెండు కుటు రెండు గుంటల ముప్పై పదిహేను కుటుంబాలు ఏడు ఉండాలి.
ఇప్పుడు నలభై ఫ్యామిలీలు ఏడుంటారు?
మరి ఎవరి ఇంట్లో ఉండాలో పరిష్కారం పెట్టు. మనం కలెక్టర్ చూపిస్తాడా మరి ఎవరు చూపిస్తారు?
ఇంతవరకు గతంలో మూడో విడత జరిగినప్పుడు కూడా మాకు ఒక్క నష్టపరిహారం ఒక్క రూపాయి కూడా రాలేదు.
రాదు, వచ్చినట్టు చూపెట్టు మనం వచ్చినా అంటాడు ఎవరు ఆర్టీఓ వచ్చినట్టు సమాధానం సార్ మొత్తం తీసుకుపోరని చెప్పినాం.
ఏడు గుంటల ల్యాండ్ ఒక్క రూపాయి కూడా రాలేదు ఇప్పటికి కూడా. మరి నలభై కుటుంబాలకు గుంటన్నర జాగాల నలభై కుటుంబాలు ఎట్లా బతాయి అనుకుంటున్నారు గవర్నమెంట్?
రూపాయి చూపెట్టు మీకు వచ్చినట్టు చెక్ అని.
మీకు ప్రభుత్వం నుంచి ఏం కావాలనుకుంటున్నాను?
మాకు అన్న న్యాయం జరగాలి. ఒకటి పాతది పోయిన మూడు గుంటలు కూడా మాకు పరి- దానికి నష్టపరిహారం కూడా రావాలి, కావాలి, పాత దానికి కూడా కావాలి.
మాకు మూడున్నర గుంటలు నష్టపరిహారం కూడా మాకు ఇవ్వాలి. అది పాతది కూడా మాకు నష్టపరిహారం ఇవ్వాలి మాకు.
అదైతేనే పరిష్కారం, లేకుండా లేదు. మాకు కూడా ఒక చూపెట్టాలి.
సార్ నా భర్త సార్, ముగ్గురు పిల్లలు, నేను ఆయన భార్య.
ఇంత దౌర్జన్యం
మీకు ఏం కావాలమ్మా, ఏం కావాలి?
సార్ మా మామయ్య కూడా లేరు సార్, చిన్న పిల్లలు సార్, న్యాయం చేయండి, మాకు న్యాయం కావాలి ఖచ్చితంగా
పింఛను గతి లేదు, ఏది గతి లేదు. అయ్యో పిల్ల పెళ్లికుంది,
పరిహారం ఏం రాలేదా? ఎట్లా ఏం?
సార్. ఏం రాలేదు సార్ అంతకుముందు ఏం
ఒక్క రూపాయి రాలే ఇప్పటి వరకు.
రూపాయి రాలేదు, రూపాయి రాలే.
సార్, ఇప్పుడు మాకేం నష్టపరిహారం రాలేదు.
మేము మట్టి తిని మట్టి ఎరికి మేము కట్టం చేసుకుని సంపాదించుకున్నాము.
ఇప్పుడు కూడా మాకేం మాకు అక్కడ మేము అక్కడికే పోతుంది అని అన్నారు సార్. ఇప్పుడు రెంట్ ఎక్కువ
పట్ట భూమి అన్న ఇది, గవర్నమెంట్
ఒకరిది కాదు, మేము
తీసుకుంటారు
ల్యాండ్ కాదు ఇది.
కట్టం చేసి
అంటారు సార్. ఇది న్యాయం కాదు సార్, మాకేదైనా
కష్టపడి కొనుక్కున్న భూమి ఇది.
మేము ఇప్పుడు ఉపాసం ఉండి కట్టం చేసుకున్నాం, కొనుక్కున్నాం. మేము ఏమన్నా పరంపోగా మాది లేకపోతే ముంచి అది చేసుకున్నామా?
మా అత్తమ్మ కూడా చేత కాదు సార్, మా అత్తమ్మ కూడా ఇన్ని పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం
ఏడు గుంటలు అన్న,
నేను కాళ్ళు నాకు బొక్కలో నిరిగిన యాక్సిడెంట్ అయితే కూడా ఇంత
యాక్సిడెంట్.
ఏడు గుంటలు మొత్తం
పింఛను కూడా రాసియాలే నాకు.
ఇగో సార్ చిన్న పిల్లకి హార్ట్ సర్జరీ అయింది,
ఆటో ఆపరేషన్ అయిందన్న.
రెండు లక్షల యాభై
ఐదు ఆరు
ఎవరు చేయాలి
వేలు తెచ్చి నేను మంచిగా అయినా
లక్షలు అయినాయి సార్. త్రీ ఇయర్స్ బ్యాక్ ఐదు ఆరు లక్షలు అయినాయి.
అంటే వచ్చి కేసులు అవన్నీ అయితే చెప్పుకున్నావు, కానీ బాధలు తెలుస్తాయి ఇంట్లో ఉన్న పరిస్థితి.
మేము పుట్టాడు కట్టం చేసుకొని బతుకుతున్నాం.
మీకు మీకు కావాల్సినంత మీరు చేస్తే మమ్మల్ని ముంచి మేము చేసుకుంటే మాకు సార్ మీకు ఏమొస్తుంది సార్?
ఇలా కనిపిస్తారు, రేపు కనిపిస్తారు, వాళ్ళని కనిపిస్తారు అన్న. కులగొట్టి పోతారు, రేపు కనిపిస్తారు.
పిల్లలు ఉన్నారు సార్, ఆలోచించాలి కొంచెం.
ఇడా ఇక గుడికాడ ఏం చేసిరన్న? ఎక్కడ అన్న ఒక బ్రిడ్జ్ అయింది, రేపు పొద్దున ఓపెనింగ్ ఉంది బ్రిడ్జి. రేపు పొద్దున రిబ్బన్ కటింగ్ ఆ బ్రిడ్జి ఇవన్నీ కూలగొడితే రేపు పొద్దున పోతే బ్రిడ్జి మీకు.
కుటుంబాలు దళిత కుటుంబాలు చేయమంటే ఇప్పుడు రోడ్డు కూడా అంటారు. ఇప్పుడు
రేపు పొద్దున రిబ్బన్ కటింగ్ ఆ బ్రిడ్జి మొత్తం ఆ బ్రిడ్జ్ మీకు పోవాలి ఆ పబ్లిక్ అంతా.
మాకు ఏదన్నా ఒకటి చెయ్యాలి, ఏదన్నా ఒకటి అయ్యేదాకా మేము మేము చచ్చిపోయినా సరే ఇక
అది కానే కాలే ఇటు వస్తారు.
ఆ నాలుగు వేల రూపాయలు వస్తాయి నెలంతా మాకు.
ఇది ఉన్నదంతా మాదే అన్న ల్యాండ్.
ఇది నాలుగు వేల రూపాయలతో బతుకుతున్నాం.
మేము మందులు సూదులు గోళీలు మేము
కాళ్ళు లేవ్వక మొఖాలు లేవ్వక
కిరాయిలు ఉంటున్నాం
కట్టం చేసి శాతం
అబ్బాడు
ఇంకా బయట.
అయితే లేదు.
ఏ వీలై పోతే బాగుంటది, వీలై పోవాలి.
రోడ్డు ఇల్లనే ఉందా రోడ్డు?